వరంగల్ మహానగరంలో ప్రతిరోజు స్వచ్ఛ భారత్ పేరిటపై తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి వాహనాల ద్వారా మణికొండ రాంపూర్ మధ్యలో ఉన్నటువంటి డంపింగ్ యార్డులోకి ప్రతిరోజు 45,000 టన్నుల చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. వేసిన అనంతరం కాల్చడం వల్ల వచ్చే పొగ ద్వారా సుమారు చుట్టుపక్కల 5 గ్రామాలకు ఈ పొగ కమ్ముకొని నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ ప్రాంతాల్లో కనీసం 150 మంది పైచిలుకు గీత కార్మికులు కళ్ళును గీసి వృధాగా పారవేయడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల పశువుల కాపర్లు పశువులను కాసే నేపథ్యంలో ఆ చెత్త తింటూ మరియు ఆ చెత్త నుండి వచ్చే కుళ్ళిపోయిన నీటిని తాగుతూ రోగాల బారిన పడుతూ పశువుల కాపర్లు నష్టపోతున్నారు. చుట్టుపక్కల పొలాల్లోకి ఈ డంపింగ్ యార్డు పక్కన ఉన్న కాలువలోని నీరు చేరి నార్లు ఎండిపోవడం, అందులో పనిచేసిన వ్యవసాయదారులకు చేతులకు పుండ్లు కావడం, వివిధ రకాల చర్మ వ్యాధులు రావడం, వారి ద్వారా క్యాన్సర్ బారిన పడటం జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువులు, కుంటలు ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చే చేప పిల్లలను ఇందులో వెయ్యగానే చనిపోవడం జరుగుతుంది. అలా మత్స్యకారులు కూడా నష్టపోతున్నారు. ఈ చేపలు పెరిగిన తర్వాత వాటిని తినడం ద్వారా అనేక రకాల రోగగ్రస్తులు అవుతున్నారు. ఈ గ్రామాల్లో ఉండే గర్భిణీ స్త్రీలకు పుట్టే పిల్లలు అంగవైకల్యాలుగా పుడుతున్నారు. చిన్న పిల్లలకు, వృద్ధులకు శ్వాసకోశ వ్యాధులు సంభవిస్తున్నాయి. మాకు ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీలు దేవుడెరుగు. ముందు మా ప్రాణాలను కాపాడుకోవాలి. మేము కోరుకునేది ఒకటే, తక్షణమే ఈ డంపింగ్ యార్డును ఇక్కడి నుండి తొలగించి మమ్మల్ని ఆదుకున్నవారు కావాలని తెలిపారు. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని అన్నారు.
రాంపురం గ్రామ పరిధిలో ప్రభుత్వం వారు డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డంపింగ్ యార్డు గత 10 సంవత్సరాల నుండి అక్కడ చెత్త, వరంగల్ చెత్త, కాజీపేట చెత్త, హనుమకొండ చెత్త తీసుకొచ్చి అక్కడ తోలుతున్నారు. దానివలన ప్రజలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. బాగా చాలా బీమార్లు ఏర్పడి ప్రజలంతా రోగాలకు గురై చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. పుట్టబోయే పిల్లలు కూడా అంగవైకల్యంగా జన్మిస్తుండ్రు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఓల్డ్ ఏజ్ వాళ్ళకైతే ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి క్యాన్సర్ బీమారు గురవుతున్నారు. ఈ అగ్రికల్చర్ లేబర్ ఆ నీళ్ళతో కనుక వాటర్ పర్కులేట్ అయిన నీళ్ళు కనుక నాటేసుకుంటే చేతులకు కూడా పుండ్లు, చేతులు కూడా ఇబ్బంది పడుతుండ్రు. నాటు వేస్తున్నాం, నారు చచ్చిపోతుంది, నాటు చచ్చిపోతున్నాయి. ఆ పొగ వల్ల చాలా ఇబ్బందులు పడుతుంది. దాన్ని వెంబడే అది డంపు వేయకుండా ఏర్పాటు చేయాలని మనం చేస్తున్నాం. డంపు యార్డ్ వల్ల అసలు ఇక గీత కార్మికులు తాటి చెట్లు కూడా ఎక్కడం లేదు. ఒకటి మత్స్యకార సంఘాల వారు చేపలు అలా పోస్తే చేపలు కూడా పెరగడం లేదు. చేపల వల్ల తిన్నా కూడా బీమార్లకు ఏర్పడుతుంది. ఆ ప్రాంతం అటు పక్క గొర్రె పిల్లలు ఉంటాయి, గొర్రెలు కూడా పాపలు కూడా వాటి కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. చాలా రకరకాల ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి డంప్ యార్డ్ను అక్కడి నుంచి ఎత్తివేయాలి. ఒకవేళ ఎత్తివేయని స్థితిలో అక్కడ ఈ చెత్త తీసుకొచ్చి పోయకూడదు అని మేము పోతాను. ఒకవేళ అదే విధంగా చేసుకుంటే మేము దేనికైనా సిద్ధం, ధర్నా చేయడానికి సిద్ధం ఉన్నారు. ఈ 4 గ్రామాలలో ఉప్పుర్తి, రాంపురం, మడికొండ, నరసింహరావుపల్లి, పెద్దపెండ్యాల 5 గ్రామాలు వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది.
రామ్ గోపాల్.
రామ్ గోపాల్.
డంపింగ్ యార్డ్ పోయడం వల్ల ఇప్పటికే ఆడ ఒక 7 లక్షల పైచిలుకు టన్నుల చెత్త అక్కడ సిద్ధమై ఉన్నది. దానికి తోడు ఒక రోజు ఒక 45,000 టన్నుల చెత్త అక్కడికి వస్తూ ఉన్నది. దీన్ని అక్కడ ఖచ్చితంగా తక్షణమే దాన్ని ఆపేస్తే మీ సమస్య కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఆ తర్వాత దాన్ని కూడా అక్కడి నుంచి పూర్తిగా తొలగించాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా మరో ఉద్యమం దిశగా అడుగులేసి మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా మేము ఏదైతే అనుకుంటున్నామో డంపింగ్ ఎత్తేసేంత వరకు దీన్ని ఆపేసే ప్రసక్తే లేదు. మేము ఏ పార్టీకి అనుకూలంగా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అన్ని మేము ఒక్కటే ప్రభుత్వాన్ని దయచేసి మేము విన్నవించుకుంటున్నాము. దీన్ని ఇక్కడ చెప్తానని కోరుకుంటున్నాము.